పుంగనూరు పట్టణంలోని సిఎస్ఐ చర్చి ఆవరణలో నూతనంగా నిర్మించిన కన్వెన్షన్ హాల్ను ప్రారంభించిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి. పుంగనూరు పట్టణంలోని సిఎస్ఐ చర్చిలో నూతనంగా నిర్మించిన కన్వెన్షన్ హాల్ను ప్రారంభించడానికి వచ్చిన ఎంపీ, ఎమ్మెల్యేలకు ఫాదర్ రాకేష్ నిమ్రోద్ మీరు మీ కుటుంబం మరింత ఉన్నతంగా ఎదిగి ప్రజలకు సేవలందించాలని ఆశీర్వదించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి మాట్లాడుతూ ఈ పురాతనమైన చర్చిని అభివృద్ధి చేసే భాగ్యం మాకు అందించిన ఆ యేసు ప్రభువుకు సదా కృతజ్ఞతుడని, క్రైస్తవుల అభ్యున్నతికి, చర్చిల అభివృద్ధికి సదా అందుబాటులో ఉంటామని, సదా సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. చిరు సహాయానికి పెద్దగా ఆదరిస్తున్న మీకు ధన్యవాదాలు తెలిపారు.
కారులో పోయేటప్పుడల్లా నేను చూస్తూ ఆలోచించేవాడిని, కేవలం పెంకులు పోయేసి ఒక పురాతన చర్చి ఇక్కడ కనపడేది. మరి దాన్ని ఈరోజు మీ అందరి కృషితో అధునాతనంగా తీర్చిదిద్ది ఈరోజు అందరికీ కూడా ప్రార్థనా మందిరం ఎంతో చక్కగా ఉంది. ఇది ఇందాక మన పాస్టర్ గారు చెప్పినట్లు చాలా సంవత్సరాలు రాబోయే బిడ్డలు బిడ్డలు కూడా దీంట్లో ప్రేయర్ చేసుకునేదానికి అన్ని రకాల కూడా సౌకర్యాలు కల్పించినందుకు మీ అందరికీ కూడా నేను దేవుడి తరఫున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఇంతదే కాకుండా రెడ్డప్ప గారి కృషి, అదేవిధంగా మిథున్ రెడ్డి గారి కృషి కూడా మనమందరం కూడా తలుచుకోవాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం.
ఈరోజు ఒక కార్యక్రమానికి వచ్చినట్లేదు, ఒక సొంత కుటుంబంతో కలిసి ప్రేయర్లో పాల్గొన్నట్లు నాకు మంచి సంతోషంగా ఉంది. ఎన్నో వర్కులు ఇచ్చినాను, ఎన్నో పనులు చేసినాను, కానీ ఇంత ఆప్యాయతగా చిన్న చేసిన పని చాలా చిన్నదైనా కూడా ఇంత గౌరవంగా పెద్దలందరూ కూడా ఒక మంచి ప్రేయర్తో నాకు ధైర్యాన్ని నింపి ఆశీస్సులు, దేవుడు ఆశీస్సులు పొందే విధంగా ఒక మంచి ప్రేయర్ చేసినారు. పెద్దలకు ధన్యవాదాలు. అదేవిధంగా ఇంకా కూడా ఏమున్నా కూడా ఖచ్చితంగా మన పుంగనూరులో ఏ సమస్య ఉన్నా కూడా, ఏమున్నా కూడా ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాము. ఏ ఏ పనైనా కానీ సంతోషంగా చేసేదానికి
Heights in his career, Father. Lord, you bless him with a good health, Father. Lord, we also thank you in our church and community, and he is been there to stretch out his arm to support us financially. రాబోయే కాలంలో వారు మనకు మరింత సేవ చేయనట్లుగా దేవుడు వారిని దీవించును గాక. అలాగనే తరతరాలుగా కొనియాడతారు. వాటికి సూచనగా మేము శిలా ఫలకాలను కూడా ఏర్పాటు డాక్టర్ మెమోరియల్ సంఘం పుంగనూరు తరఫున మీ మీ అందరికీ కూడా మా తలలు వంచి మీ కృతజ్ఞతలను, దేవుని దీవెనలు మీకు కలగాలని ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఒక రెండు నిమిషాలు దేవుని.
దీవెన for your people in this country, Father. We thank you for Peddireddy Ramachandra Reddy Ayyaru. Though he is a old enough father, he's been so concerned about the Christian community in తన ఎంపీ నిధుల నుండి మంజూరు చేసి ఆ నిధులను మా నిర్మాణంలోనికి భాగమయ్యేటట్లుగా వారు చేశారు కనుక హెచ్ఎం సంఘం అంతటి తరపున, ప్రతి సంఘ సభ్యుడి తరపున మిథున్ రెడ్డి అయ్య గారికి మా నిండు మనసుతో కృతజ్ఞతలను చెల్లిస్తున్నాం. ఆరోగ్యాన్ని ఇచ్చి మరింతగా ప్రజలందరికీ సేవ చేయనట్లుగా వారిని దీవించాలని మా కోరిక. అలాగనే.
హోర్స్లీ హిల్స్లో పోలీసుల ఆంక్షలు, ద్విచక్ర వాహనాలు, ఆటోలు నిషేధం. ఆంగ్ల సంవత్సరాది సందర్భంగా హోర్స్లీ హిల్స్కు పర్యాటకుల తాకిడి ఎక్కువగా ఉండే నేపథ్యంలో కొండపైకి యువకులు ర్యాష్ డ్రైవింగ్తో అనర్థాలకు ఫుల్ స్టాప్ పెడుతూ పోలీసులు ద్విచక్ర వాహనాలను నిషేధిస్తూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా డీఎస్పీ కొండయ్య నాయుడు ఆధ్వర్యంలో గట్టి పోలీసు బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్న బి కొత్తకోట పోలీసులు. ఆర్టీసీ వారు విరివిరిగా బస్సు సౌకర్యం కల్పించారని మదనపల్లి బి కొత్తకోట కొండ క్రింద నుండి హోర్స్లీ హిల్స్ పైకి బస్సు సర్వీసులను ఏర్పాట్లు చేశారని, పర్యాటకులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చేయుటకు ఘాట్ రోడ్డులో ప్రమాదాలను అరికట్టేందుకు ఈ నిషేధాలంటూ ఈ నిషేధాజ్ఞలంటున్న పోలీసులు. బహిరంగంగా మద్యం సేవించడం, రోడ్లపై కేకులను కట్ చేయడం చేయరాదని పోలీసులు హెచ్చరిస్తున్నారు. హోర్స్లీ హిల్స్ టోల్ గేట్ నుండే నేటి మధ్యాహ్నం నుండే ఆంక్షలు విధిస్తూ భారీగా సర్కిల్ ఇన్స్పెక్టర్ పర్యవేక్షణలో పోలీసుల బందోబస్తు హెడ్ఫోన్ను ఎత్తివేసి నేటికి పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి అయిన నేపథ్యంలో వామపక్ష పార్టీలు, కుల సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా పద్దెనిమిదవ వర్ధంతి నిర్వహించారు. రాయలసీమలోని అత్యంత వెనుకబడిన నియోజకవర్గమైన తమ్మళ్లపల్లెలోనున్న ఆర్టీసీ డిపోను రద్దు చేయడంతో మారుమూల గ్రామాల్లోని ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న స్పందించని పాలకులు, తదనంతరం వచ్చిన పాలకులు డిపో గురించి పట్టించుకున్న పాపాన పోలేదు. నేడు ప్రభుత్వంలోని జ్యోతి బస్టాండ్ సర్కిల్లో వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో కుల సంఘాల నాయకులు పాల్గొని కళ్ళబొల్లి మాటలు చెప్పి ఓట్లు వేపించుకొని మిమ్మల్ని మోసం చేస్తున్నారని గ్రహించాడని తెలిపారు గ్రహించాడని తెలిపారు. సిపిఐ నియోజకవర్గ ఇన్ఛార్జి మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆర్టీసీ డిపోకు పద్దెనిమిదవ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు.
డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ అంటే మన బి కొత్తకోటకి మొట్టమొదటిగా గుర్తొచ్చేది ఏమంటే ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఆర్టీసీ డిపోను తొలగించడంతో ఈరోజు మనం బ్లాక్ డేగా జరుపుకుంటున్నాం. ఈ బ్లాక్ డే కార్యక్రమాన్ని గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా సిపిఐ మరియు వామపక్షాలతో కలిపి కుల సంఘాలు, రాజకీయ పార్టీలు అందరితో కలిసి ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా వర్ధంతి కార్యక్రమాన్ని డిసెంబర్ ముప్పై ఏడు తేదీ చేస్తున్నటువంటి మా మిత్రులు అన్నగారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే మన ఊర్లో పుట్టి మన ఊరికి ఏం చేశాం అనే కాలంలో ఉన్నాం మనం. ఇప్పుడు ఉండే ఊరు ఉండే ఊర్లో ఉండే డిపోను కూడా పక్కన మదనపల్లికి తరలిస్తే మాట్లాడలేని అసమానతలు ఉన్న ప్రజలు ఐక్యత తేవడానికి ఈరోజు ప్రతి సంవత్సరం కూడా ఆర్టీసీ డిపో చనిపోయిన దినంగా మనం ప్రకటించుకొని దాని వర్ధంతి కార్యక్రమం కొనసాగిస్తున్నాం. ఈ పోరాటం ఇంతటితో ఆగదు. ప్రతి ప్రజల్లో చైతన్యవంతం రావాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలు అయితేనేమి, ఇతర పార్టీ నాయకులు అయితే మీ ప్రతి ఒక్కరు కూడా ఈ ఆర్టీసీ డిపోని ప్రారంభించేంత వరకు ఈ ఉద్యమాన్ని ఇంకా మేము మరింత ఉధృతం చేస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ బి కొత్తకోటకు ముఖ్యంగా ఆర్టీసీ డిపో వల్ల నష్టాలు కలిగే విషయాలు మీకు అన్నగారు చెప్పారు. ఏమంటే ఈరోజు బి కొత్తకోటకే పేరు పెద్దది, నగర పంచాయతీగా అభివృద్ధి చెందుతుంది. కానీ ఒక ఆర్టీసీ డిపో లేదంటే దానికి కారణం ఏమంటే ఇక్కడ ఉన్న ఇంతకుముందు ఉన్న వైసీపీ కానీ టీడీపీ కానీ అసమానత నాయకుల వల్ల బి కొత్తకోటలో చెప్పుకోవడానికి నాయకులు తప్పితే చేసే దాంట్లో విఫలమైనారు. ఇంకో విషయం, ఈ మన ఈ ఈ కమిటీ తరఫున వారికి మేము ఈ పత్రికా మూలకంగా తెలియజేస్తామంటే, మీకు మీ అధికారం లేనప్పుడు ఇదే వర్ధంతి కార్యక్రమాల్లో మీరు పాల్పంచుకున్నారు. మా పది మా ప్రభుత్వం వస్తే చేస్తామని చెప్పారు. మీ ప్రభుత్వం ఆరు నెలలు అవుతుంది వస్తే కనీసం ఆర్టీసీ డిపో పేరే ఊసే లేదు. ఇక్కడ ఆర్టీసీ పడేదాని వల్ల ఉపయోగాలు మధ్యతరగతిలో ఉన్నటువంటి మీలాగా కారులు బిల్డింగ్లు కొనుక్కొని పోయే వాళ్ళు ఎవరు లేరు. ప్రతి ఒక్కరు కూడా బస్సు మీద ఆధారపడి ఉన్న వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీలు, అగ్రకులం ఉండే పేదల ప్రతి ఒక్కరు కూడా విలాసమైన జీవితాన్ని ఎవరు బతకడం లేదు. ఆర్టీసీ దాని మీద ఆధారపడి ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఆర్టీసీ డిపో ఏర్పడితే ప్రతి ఒక్కరు కూడా ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి, ఆటో ప్రమాదాలు జరుగుతున్నాయి, మళ్ళీ ముగ్గురు ముగ్గురు బస్సులు లేక టైం టైం లేక ముగ్గురు ముగ్గురు పోయి యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, కాలు చేయి విరుగుతుంది. దీనికంతా ఈ ప్రభుత్వాలే కారణము. కావున ఇక్కడ ఆర్టీసీ డిపోను ప్రారంభించడంలో ఇంతకుముందు వైసీపీ విఫలమైంది, టీడీపీ కూడా ఇప్పుడు విఫలమయ్యే పరిస్థితిలో ఉంది. వీటి నుంచి ముందరికి అధికారంలోకి చేస్తారని చెప్పారు. కాబట్టి ఇక్కడ వామపక్షాలతో కలిపి కూడా అన్నగారు ఏం చెప్తే ఆ కార్యక్రమాన్ని ముందుకెళ్తాము. అదేవిధంగా ఆర్టీసీ డిపోను ప్రారంభించేంత వరకు ఈ కార్యక్రమాన్ని కొనసాగుతున్నటువంటి ప్రత్యేకంగా అన్నగారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్, జై భారత్.
పద్దెనిమిది సంవత్సరాలుగా కార్మికులు, కుల సంఘాలు అయితేనేమి, కమ్యూనిస్ట్ పార్టీలు అయితేనేమి, కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, మిత్రపక్ష అన్ని పార్టీలు కలిసి గత పద్దెనిమిదేళ్లుగా డిపోను పునరుద్ధరించాలని ప్రతి ఒక్క సంవత్సరము ఈ మాదిరి చేస్తూ ఉంటే ఏ ఏ ప్రభుత్వం వచ్చినా కదలలేకుండా ఉంది. కనీసం ఇప్పుడు వచ్చిన టీడీపీ ప్రభుత్వం అయినా వెంటనే స్పందించి వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిన మాదిరిగా బి కొత్తకోటలో ఆర్టీసీ బస్టాండ్ పెడతామన్నారు, అలాగే మదనపల్లిని జిల్లా చేస్తామన్నారు. ఈ కోరికలన్నీ వెంటనే ప్రజలకు తీర్చి టీడీపీ నిజాయితీని నిరూపించుకోవాలి. లేకుంటే ఇంకా మేము అన్ని మిత్రపక్షాలతో కలిసి ఉద్యమాలు చేపట్టి ఖచ్చితంగా మా కోరికలు, ప్రజలకు కావాల్సిన సమస్యలు తీర్చుకునేదానికి ఎంతటికైనా ముందు పోతామని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే ప్రజలందరూ కలిసి రావాలి, ప్రజా ఉద్యమాల్లో పాల్గొనాలి, ప్రజలకు కావలసిన సమస్యలన్నీ పరిష్కరించేంత వరకు మనం పోరాటం ద్వారానే తెచ్చుకోవాలి. దయ ఉంచి మీరందరూ సహకరించండి. ఈరోజు మున్సిపాలిటీ అయింది బి కొత్తకోట, అలాగే ఆర్టీసీ డిపో అయితే ఇంకా ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఈరోజు ట్యాక్సులు పెంచినారు కానీ అభివృద్ధి కార్యక్రమాలు ఏమీ జరగడం లేదు. మున్సిపాలిటీ పేరుకు మాత్రమే మూడేళ్ల పైన అయింది. ఇంతవరకు ఎక్కడ కానీ కాలువలు కానీ మంచినీటి సౌకర్యాలు కానీ మరుగుదొడ్లు అయితేనే ఆ మహిళలకు చాలా ఇబ్బందిగా ఉంది. ఇవన్నీ ఏమీ చేయకుండా ప్రజల మీద పన్నుల భారాన్ని మోపుతూ ఈరోజు వసూలు చేస్తున్నారు. ఇవన్నీ గమనించాలి. నాయకులు గమనించి వెంటనే అధిష్టాన దృష్టికి తీసుకెళ్లి మా సమస్యలను పరిష్కరించాల్సి వరకు మీకు అందరికీ మరొకసారి మనవి చేస్తూ విరమిస్తున్నాను.
బి కొత్తకోట పట్టణానికి బ్లాక్ డే అని చెప్పేసి ఇవాళ మేము ప్రకటిస్తూ ఉన్నాం. ఎందుకంటే కరెక్ట్గా రెండు వేల ఆరు సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన అర్ధరాత్రి ఈ యొక్క బి కొత్తకోట ఆర్టీసీ డిపోను రద్దు చేసి మదనపల్లికి తరలించడం జరిగింది. అందువల్లనే ఈరోజు బి కొత్తకోటకు దుర్దినంగా మేము ప్రకటిస్తూ ఉన్నాం. పాలకులు ఎందరో మారారు, అయినా బి కొత్తకోట ఆర్టీసీ డిపోను ఏర్పాటు చేస్తాం, మేము అధికారంలోకి వస్తే ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఒక పక్కన తెలుగుదేశం పార్టీ, అలాగే మేము అధికారంలోకి వస్తే ఆర్టీసీ డిపోను ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఇంకో పక్కన వైఎస్ఆర్సీపీ పార్టీలు, ఈ రెండు పార్టీలు కూడా అధికారంలోకి వచ్చారు. కానీ ఈ యొక్క బి కొత్తకోట ఆర్టీసీ డిపోను మాత్రం విస్మరించారు. కాబట్టి మళ్ళీ టీడీపీ అధికారంలోకి వచ్చింది. ఈ నా నారా లోకేష్ గారు ఆయన పాదయాత్ర చేస్తూ బి కొత్తకోట ఆర్టీసీ డిపోను మేము అధికారంలోకి వస్తే ప్రారంభిస్తామని చెప్పేసి కూడా హామీ ఇచ్చారు. కాబట్టి లోకేష్ గారు కానీ లేదా చంద్రబాబు నాయుడు గారిని లేదా ఈ కూటమి ప్రభుత్వం కానీ ఇవాళ ఈ బి కొత్తకోట ఆర్టీసీ డిపోను విస్మరించకుండా వెంటనే ప్రారంభించాలని చెప్పేసి కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ, అలాగే కమ్యూనిస్టు పార్టీ, అలాగే భారతీయ అంబేద్కర్ సేన అలాగే ఏఐటియుసి ప్రజా సంఘాలన్నీ కలిసి ఇవాళ పద్దెనిమిదవ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమము ఇంతటితో ఆగదు. ఈ యొక్క ప్రభుత్వాలు మెడలు వంచి ఈ యొక్క ఆర్టీసీ డిపోను బి కొత్తకోటలో పునః ప్రారంభించేంత వరకు కూడా అన్ని ప్రజా సంఘాలతో కలిసి వచ్చే అన్ని రాజకీయ పార్టీలతో మేమందరం కూడా మమేకమై వాళ్ళందరినీ కూడా ఈ యొక్క ఉద్యమంలో భాగస్వామ్యం చేసి ఆర్టీసీ డిపో వారు సాధించేంత వరకు కూడా ఈ యొక్క ఉద్యమాన్ని ఆపమని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
మదనపల్లె ఫైళ్ల దగ్ధం కేసులో కీలక పరిణామం. సిఐడి మొదలుపెట్టిన అరెస్టుల పర్వం. మొదటగా ప్రధాన నిందితుడు గౌతమ్ తేజ్ అరెస్టు చేసి రిమాండ్కు తరలించిన సిఐడి. మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో జూలై నెల ఇరవై ఒకటిన ఫైళ్ల దగ్ధమైన కేసులో ప్రధాన ముద్దాయిగానున్న జూనియర్ అసిస్టెంట్ గౌతమ్ తేజ్ సస్పెన్షన్లో నున్న ముద్దాయిని సిఐడి అధికారులు బంగారుపాళ్యంలో అరెస్టు చేసి చిత్తూరు కోర్టులో ప్రవేశపెట్టిన సిఐడి నిందితుడికి పద్నాలుగు రోజుల డిమాండ్ విధించిన కోర్టు. రాష్ట్రంలో సంచలనం రేకెత్తించిన సబ్ కలెక్టరేట్ ఫైల్ దగ్ధం కేసులో ప్రధాన నిందితుడి అరెస్టుతో మిగిలిన ముద్దాయిలలో ఆందోళనలు. ఎవరెవరిని అరెస్టు చేస్తారోనని మదనపల్లి ప్రజల్లో ఉత్కంఠ, అనుమానితులతో ఆందోళనలు. ఎంపీటీసీ సభ్యులకు సర్వసభ్య సమావేశం గురించి తెలియపరచలేదని మదనపల్లి సబ్ కలెక్టర్ మేఘస్వరూప్కు ఫిర్యాదు చేసిన తంబళ్లపల్లె ఎంపీటీసీ సభ్యులు. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లె నియోజకవర్గంలో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక సర్వసభ్య సమావేశంను జరపనీయకుండా ఆందోళనలు చేస్తున్న తెలుగుదేశం కార్యకర్తలకు అధికారులు కూడా వారికే సహకరిస్తున్నారు. మండలం అభివృద్ధిని అడ్డుకోవడానికి ఎన్నో కుయుక్తులు పన్నుతున్నారు. ఎంపీడీఓ కార్యాలయం పరిధిలోకి కర్రలతో రావడాన్ని ఖండిస్తున్నాం. మాకు భద్రత లేదు. ఎంపీడీఓ కూడా సర్వసభ్య సమావేశం గురించి తెలుపకనే ఈ రోజు సమావేశంకు కోరం సభ్యులు హాజరు కాని పక్షంలో వాయిదా అని తెలియజేయడంను తప్పుబడుతూ మదనపల్లె సబ్ కలెక్టర్కు ఫిర్యాదు చేసిన తంబళ్లపల్లె ఎంపీటీసీలు.
ఎంపీడీఓ పెట్టాలి సార్. మా పర్మిషన్ లేదు, మా మీటింగ్ వచ్చింది లేదు. తంబలపల్లి
మరి మీరే ఇవ్వాలి కదా పర్మిషన్.
మేము పర్మిషన్ ఇవ్వకనే పెట్టేసినాం సార్. ఈరోజు మాకు నోటీస్ లేదు.
ఎప్పుడు ఈరోజు
మేము మెమో ఇస్తాం సార్, మేము సంతకం పెట్టి పలానా డేట్ అని చెప్పి ఇస్తాం సార్.
మరి మీరు ఎట్లా రెజల్యూషన్ పాస్ చేసుకోవాలి కదా, దానికి మీటింగ్ జరిగినప్పుడు ఎవరు పోలేదా?
ఎవరు పోయినారు సార్? మాకు తెలియనే తెలియదు సార్. సర్పంచ్ కానీ ఎవరు మాకు తెలియనే తెలియదు సార్. మీటింగ్ ఇన్ఫర్మేషన్ లేదు
అది చేయకపోగా
మామూలుగా మా పర్మిషన్ ఆ డేట్ ఫిక్స్ చేయాలి సార్.
అది చెప్పకపోగా ఈరోజు ఒక రెండు వందల మంది టీడీపీ వాళ్ళు ఎంపీటీసీలు వస్తారు అని చెప్పేసి చేశారు సార్. దాని ఫొటోస్ ఉన్నాయి మదనపల్లి నుంచి మరి మనుషులు తిప్పి కట్టెలు ట్రాక్టర్తో లేకపోతే మోటార్ సైకిల్ పరిగెత్తుకోవాలా, అడ్డుకోవాలా, కంప్లీట్గా భయం అనేది ఉంది సార్.
ఇంకోటి సార్, పోలీసు వచ్చిన వాళ్ళు కూడా వీళ్ళందరినీ లోపల నా ఆఫీస్ చాంబర్లోకి పంపించేసినారు సార్. కార్యకర్తలు, నాయకులు ఎంపీడీ ఆఫీస్లో లేదు సార్, పోలీసులు వచ్చి ఇరవై ముప్పై మంది ఉన్నారంట, ఉన్నా కూడా వీళ్ళనే పంపించేసినారు సార్. పోలీసులు సహకరించారు. పోలీసులు వచ్చి మీరు ఎంపీ ఆఫీస్లోకి ఏం పని అని చెప్పి తెలుపొచ్చు కదా సార్. ప్రజాస్వామ్యం మాదిరి లేదు సార్ తంబళ్ళపల్లి. సభ సమావేశం తంబళ్ళపల్లి మండల ఎంపీపీ గారికి కానీ, ఎంపీటీసీలకు కానీ, సర్పంచ్లకు కానీ తెలియజేయకుండా, కనీసం అంటే ప్రజాప్రతినిధుల అనే విలువ అనేది లేకుండా, ఇది ప్రజాస్వామ్య దేశమో లేదంటే నియంతృత్వ దేశమో, ఇది నియంత పరిపాలన నియంత ప్రభుత్వమో తెలియదు. కానీ ఈరోజు తంబళ్ళపల్లి సర్వసభ సమావేశం ఒక ఎంపీపీ పర్మిషన్ లేకనే, ఎంపీపీ యొక్క లేకనే ఎంపీడీఓ గారు మీటింగ్ పెట్టేయడము, మీటింగ్కి వచ్చి ప్రజాప్రతినిధులు పిలుచ పిలవడం కానీ ఏమి కానీ జరగలేదు. దానిపైన ఈరోజు తంబళ్ళపల్లి మండల ప్రజా పరిషత్తులోకి పోలీసులు కానీ అధికారులు కానీ ప్రజాప్రతినిధులకు ఏమాత్రము విలువ లేదు. కాబట్టి ఈరోజు మా యొక్క సమస్యలను, మాకు జరిగినటువంటి ఆడ జరిగిన సంఘటనను మన సబ్ కలెక్టర్ గారికి మేము ఈరోజు మెమరాండం ఇచ్చి తెలియజేయడం అయినది. ముఖ్యంగా ఈరోజు తంబళ్ళపల్లి మండలము, తంబళ్ళపల్లి అభివృద్ధి ప్రతి ఒక్కరికి తెలుసు. రాష్ట్రంలోనే తంబళ్ళపల్లి తాలూకా ఈ ఐదు సంవత్సరాలు ఎంతో అభివృద్ధి అయింది, ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు తంబళ్ళపల్లి మండలంలో ఒక మల్లికార్జున స్వామి కావచ్చు, పెద్దేరు ప్రాజెక్ట్ కావచ్చు, ప్రతి ఊరికి రోడ్లు వేయడం కావచ్చు, త్రాగునీటి సౌకర్యం కావచ్చు, ఇంత అభివృద్ధి జరిగితే ఈరోజు ఈ రోజు వచ్చిన ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏడు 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 నెలలు అయింది. ఏడు నెలల్లో అభివృద్ధి చేసే దశగా పోకుండా ఈరోజు మండలంలో ఉన్నటువంటి ఆ ఫండ్స్ను పది మంది పది పల్లెలకు పది ఊర్లకు అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మా భార్య ఎంపీపీ గారు, మేము మా ఎంపీటీసీలు సర్పంచ్లు కలుసుకొని అభివృద్ధి పాటలో పయనించేదానికి మేము ముందుకు పోయి చేయాలనుకుంటే ఈరోజు ఆ ఫండ్స్ను రిలీజ్ కాకూడదనే ఉద్దేశంతో, ఆ ఆ యొక్క అభివృద్ధిని అడ్డుపడాలనే ఉద్దేశంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ కావచ్చు, తన మిత్రపక్షాలు కావచ్చు, ఈరోజు మండలం ఆఫీసులోకి పోయి దౌర్జన్యాలు దౌర్జన్యానికి దిగి కట్లూరు మరియు కంకర రాడ్లు తీసుకొని పోయి ఈరోజు ఎంపీపీ ఎంపీటీసీలు కానీ ఎంపీపీని కానీ సర్పంచ్ కానీ పోనీయకూడదనే ఉద్దేశంతో పోవడం జరిగింది. కాకపోతే ఆ మండల మీటింగ్ గురించే మాకు ఇంతవరకు మెసేజ్ లేదు, ఇంతవరకు మాకు తెలియజేయలేదు. కాబట్టి ఏదైనా కానీ ఒక ప్రజాప్రతినిధి అయిన తర్వాత ఆ ప్రజాప్రతినిధికి విలువిచ్చి మనము ఏదైనా అధికారులు పనిచేయాలి కానీ వాళ్ళు స్వతంత్ర నిర్ణయాలు తీసుకునే వలన మేము
మా ఎంపీటీసీలకు కానీ సర్పంచులకు కానీ ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా, కనీసం మీటింగ్ జరుగుతుందనే ఒక మె మెమో కూడా ఇవ్వకుండా, మాకు చెప్పకుండా వాళ్ళే వాళ్ళు నిర్ణయించుకొని, వాళ్ళే టీడీపీ వాళ్ళంతా నిర్ణయం నిర్ణయం చేసుకుని ఈరోజు ఏదో ఎమ్మెల్యే గారు మీటింగ్కి వస్తున్నారు, ఎంపీటీసీలు సర్పంచులను అడ్డుకోవాలి, ఎమ్మెల్యే గారిని రానియకుండా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మదనపల్లి నుంచి అయితేనేమి, కురబలకోట మండలం నుంచి అయితే ఏమి పది అనేక మంది నాయకులను తీసుకొని వచ్చి ఏదో మేము చేసేస్తాం, మేము కట్లు రాడ్లు ఈరోజు ఎవిడెన్సులతో సహా మా దగ్గర ఉన్నాయి. మీరు చేసినటువంటి అరాచకం, ఈరోజు మీరు చేసినటువంటి తంబళ్ళపల్లి స్లోగన్స్, ఆరా అవినీతి, ఎంపీటీసీలు ప్రజల కోసం పనిచేయలేదు, సర్పంచులు ప్రజల కోసం పనిచేయలేదు అని మీరంటున్నారు. ప్రజల కోసం మేము ఈ నాలుగే నాలుగు సంవత్సరాలు ఎక్కడ పని చేయలేదో మీరు ఒకసారి గ్రామాల్లో పోయి విచారించుకుంటే తెలుస్తుంది. మీకు ఇప్పుడు అవకాశం వచ్చింది, వీలైతే అభివృద్ధి చేద్దాం, కలిసి రండి. లేకపోతే చేతకాద చేతకాంతనంగా మీరు సైలెంట్గా ఉంటే మాకున్నటువంటి అర్హతలతో మేము ఏదైతే సర్వసభ సమావేశం జరిగితే మాకు మా నిధులు ఏవైతే గ్రామాల్లో ఉపయోగించుకొని పది మందికి ఉపయోగపడే విధంగా మా నిధులను వెచ్చించడానికి వీలుంటుంది. అంతేకాదు అభివృద్ధి లేదు అభివృద్ధి లేదంటున్నారు. మీకు కళ్ళు ఏమన్నా మూసకపోయినాయా? ఒకసారి తంబళ్ళపల్లి మండలంలో జరిగిన తాగునీటి సమస్యలు అయితేనేమి, రోడ్లు అయితేనేమి, లేదు మల్లయ్యకొండ దారి అయితేనేమి, ఎమ్మెల్యే గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని దాదాపు ముప్పై సంవత్సరాలు మన తంబళ్ళపల్లి నియోజకవర్గాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. ఈరోజు తమ్ మన ద్వారకనాథ్ రెడ్డి గారు ప్రత్యేకమైన నిధులు తీసుకొని వచ్చి కరెంట్ ఆఫీసులు మంజూరు చేపిస్తే కరెంట్ ఆఫీసులు రద్దు చేపించారు. మీరు రాగానే పదకొండు కరెంట్ ఆఫీసులు వస్తే ఎక్కడ వచ్చిన వాటర్ షెడ్ నిధులు అయితేనేమి, ఈరోజు జల్ జీవన్ నిధులు అయితేనేమి, ఎక్కడికక్కడ అర్హతలు ఉండేది సర్పంచులు ఎంపీటీసీలకి ఇంకా సంవత్సర కాలం పదవీ కాలం ఉన్నా కూడా వాళ్ళు వినియోగించుకోవడానికి లేదు అని చెప్పి నిధులు వెనక్కి వెళ్ళిపోయినా పర్వాలేదని చేస్తున్నది మీ నాయకులు. రండి అభివృద్ధి చేద్దామని అంటే మీరు అంటున్నారు కదా అభివృద్ధి అభివృద్ధి అని, అభివృద్ధి చేద్దాం రండి, కలిసి రండి చేద్దాం, లేదా మా పనులు మమ్మల్ని చేసుకొనివ్వండి. అంతేగాని ఉన్నారు కదా ఈరోజు మీకు ఏవేవో సపోర్ట్లు ఉన్నాయి కదా అని చెప్పి మీరు లేనిపోని బయట వ్యక్తులు వచ్చేసి ఏమీ తెలియకుండా తంబళ్ళపల్లి మండలం ఆఫీస్ కూర్చొని ఆపుతాం చేస్తామంటే మేము కూడా దానికి సిద్ధంగానే ఉన్నాం, చూస్తాం.